భారతీయ జనతా పార్టీకి మరి ఆదోని నియోజకవర్గం కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డాక్టర్ parthasarathi Valmiki, ఆయన వాల్మీకి కులానికి సంబంధించిన వ్యక్తి. కొంతమంది ఆయన లోకల్ కాదు, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడని ప్రచారం చేస్తూ ఉన్నారు. అది తప్పు. ఆయన తల్లిదండ్రులంతా వాళ్ళు కర్నూలు వాసులు. వృత్తిరీత్యా వాళ్ళ ఆయన టీచరు. ఆయన వాళ్ళ తండ్రి గారు టీచర్ ఉద్యోగం చేస్తూ చిత్తూరు జిల్లాకి పోయారు. అక్కడ ఆయన వాళ్ళ తండ్రి గారు చిత్తూరు జిల్లాలోనే ఉద్యోగంలో చేస్తూ వీళ్ళు కూడా అక్కడే చదువుకొని మరి పోయిన 2019లో ఆయన పార్లమెంటుకి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ కూడా చేయడం జరిగింది. ఆయన తరచూ కర్నూలు జిల్లాలో ముఖ్యంగా మన ఆదోనికి కూడా చాలాసార్లు రావడం జరిగింది. మా దగ్గర కూడా కలవడం కూడా జరిగింది. ఆయన లోకలే, ఆయన ఏం నాన్ లోకల్ కాదు, ఈ ప్రాంతం వాడే. ఎన్నికల్లో ఎవరైనా ఎక్కడైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. లోకల్ నాన్ లోకల్ అనేది అది పెద్ద సమస్య కాదు. మరి పోటీ చేసిన వ్యక్తి ఎటువంటి వాడు, ఆయన్ని ఎన్నుకుంటే మనకేమి ఉపయోగం అనేది ప్రజలు ఒకసారి ఆలోచించాలి. మరి ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి అతి సన్నిహితంగా ఉండే వ్యక్తి డాక్టర్ parthasarathi గారు. ఎందుకంటే మా అందరికీ ఎలా చంద్రబాబు నాయుడుతో చనువుగా ఉంటామో అదేవిధంగా ఆయన ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ దగ్గర అదే చనువు ఉంది. ఆయనకి ఇప్పటికే కేంద్రంలో 4-5 కమిటీల్లో ఆయన మెంబర్గా ఉన్నాడు. కాబట్టి మరి గతంలో 50-60 సంవత్సరాల నుంచి ఎంతమంది ఆదోన్లో నాతో సహా ఎంతమంది ఎన్నికైనా ఇప్పుడు ఆయన ఎన్నుకుంటే వచ్చే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి రాష్ట్ర బడ్జెట్ తక్కువ ఉంటుంది, కేంద్ర బడ్జెట్ లక్షల కోట్లలో ఉంటుంది. మరి ఆయనకున్న చదువు కొద్దీ నేను ఆదోని శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. నా నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. సెంట్రల్ గ్రాంట్ ఇస్తే తప్ప నా నియోజకవర్గంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో తాగునీటి సమస్య అయితేనేమి, పట్టణ ప్రాంతంలో తాగునీటి సమస్య అయితేనేమి, ఈ తాగునీటి సమస్యని శాశ్వత పరిష్కారం చేయాలంటే కొత్త ఎస్ఎస్ ట్యాంకులు కట్టాలి, కొత్త పైప్ లైన్లు వేయాలి, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలి.
ఇది మన ఆదోని నియోజకవర్గానికి సంపూర్ణంగా అన్ని గ్రామాల్లో, పట్టణంలో ఈ తాగునీటి సమస్య అనేది లేకుండా చేయాలంటే ఒకే ఒక వ్యక్తి parthasarathi గారు. ఆయన్ని మనం గెలిపించుకుంటే మేమందరూ కూడా ఆయన్ని ఇదే అడిగాం, ఆదోని నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి ప్రజలు శాశ్వతంగా ఎండాకాలం అనకుండా ఏ కాలం అనకుండా నీటి సమస్య లేకుండా మీరు చేస్తే మీ పేరు శాశ్వతంగా ఆదోని నియోజకవర్గంలో డాక్టర్ parthasarathi అనే ఒక mlaని ఎన్నుకున్నందువల్ల ఆయన సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ మరి ఒక 30-40 సంవత్సరాల వరకు తాగునీటి సమస్య లేకుండా చేసిన వ్యక్తి ఎవరంటే ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఆ రకంగా చేస్తాడనే నమ్మకము ఈ పైన ఉన్న మా అందరు కూడా ఉంది. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు 3000 పెన్షన్ ఇస్తున్నాం. ఈ 3000 పెన్షన్ని 4000 రూపాయలు చేస్తున్నాం. వితంతువులకు కానీ, ఓల్డేజ్ పెన్షన్ ముసలి వాళ్ళకి కానీ ఇప్పుడున్న 3000 4000 చేస్తూ ఉన్నాం. ఏప్రిల్లో 1000 రూపాయలు, మే 1000 రూపాయలు, జూన్ 1000 రూపాయలు కలిపి జూలై 1వ తారీఖు రోజు 7000 రూపాయలు ఇస్తాం. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే పెన్షన్ వితంతువులకి, ముసలి వాళ్ళందరూ కూడా 7000 ఇస్తాం. వికలాంగులు, కాలు చెయ్యి కుంటి గుడ్డి వీళ్ళందరికీ ఇక మీదట మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే నెలకి 6000 రూపాయలు, నెలకి 6000 రూపాయలు ఇస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ చాలామంది ఆ అమ్మాయి ఉంది, 18 ఏండ్లు, 19 ఏండ్లు, 20 ఏండ్లు ఉంటాయి. అక్కడ కూడా చాలామంది సుమంగళ్ళు ఉన్నారు, 40,000, 50 ఏండ్లు, 59. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జూలై 1వ తారీఖు నుంచి 18 ఏండ్లు ఉన్న స్త్రీ నుంచి 59 ఏండ్ల వరకు సుమంగలిగా ఉన్న ప్రతి ఒక్క స్త్రీకి నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంది ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం. ఇప్పటి వరకు 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాల వయసున్న స్త్రీలకి ఈ స్కీమ్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఏర్పాటు చేస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరూ మహిళా సోదరుమణులు గమనించాలి. వితంతు అయితే పెన్షన్ వస్తుంది, ముసలి వాళ్ళైతే పెన్షన్ వస్తుంది, కానీ సుమంగళిగా ఉన్న స్త్రీకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు వచ్చే వరకు మీకు నెలకి 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తలకి నలుగురు స్కూలుకు పోయే పిల్లలు ఉంటే, ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా అమ్మ బడి కింద
వెనక వెనక ఎర్రన్న వైట్ వెనక వెనక లోగో పట్టి పెద్దగా లోగో లోగో ఇక ముందు మోడీ పైన ఉన్నది అది తీస్తుంది.
15,000 ఒక్కొక్కరికి ఇస్తాం. నలుగురు పిల్లలుంటే కూడా 60,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తుంది.
నువ్వు తీసేయి.
అదేవిధంగా నిరుద్యోగ భృతి, ఈ ఊర్లో ఎంతమంది డిగ్రీ చదివిన పిల్లలుని, ఐటీఐ చదివిన పిల్లలుని, పాలిటెక్ చదివిన వాళ్ళుని, ఇంక ఏ చదువులైనా చదివిన వాళ్ళుని, వాళ్ళందరికీ ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చే వరకు నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం.
లోగో
అదేవిధంగా ప్రతి పేద కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం.
పెద్దది పెద్దది.
పట్టాదారు పాసు పుస్తకం ఉన్న ప్రతి ఒక్క రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాం. మరి ఇక్కడ ఎంతో మంది మహిళా సోదరిమణులు ఉన్నారు. మీరు ఇక్కడి నుంచి ఈ కర్నూలు నుంచి ఈ ఊరికి ఒక అమ్మాయిని ఇచ్చింటారు. వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి మరి ఇక్కడ బస్సు, ఆర్టీసీ బస్సులో పోతే మీకు టికెట్ లేదు. మరలా మీ తల్లిదండ్రులు చూసి మరి మీ భర్త ఇంటికి వచ్చేదానికి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేదు. మీరు ఉరుకుందీరానికి పోవాలన్నా టికెట్ లేదు, మంత్రాలయం పోవాలన్నా టికెట్ లేదు. ఫ్రీ బస్ టికెట్లు ఆ సౌకర్యం కూడా కలుగజేస్తున్నాం. అదేవిధంగా గతంలో చంద్రన్న బీమా ఉండేది, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని 10 లక్షలు పొడిగిస్తున్నాం. రేపు రాబోయే మన ప్రభుత్వంలో యాక్సిడెంట్ రూపంగా ఎవరన్నా చనిపోతే 10,000 రూపాయలు ఇస్తాం. మరలా అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తాం. క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా అన్నీ కూడా మరలా స్టార్ట్ చేస్తాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాల్ని కంటిన్యూ చేస్తాడు. ఆయనకున్న రాజకీయ చతురతతో రాష్ట్రానికి ఆదాయాన్ని సృష్టించి తద్వారా సంక్షేమం చేస్తూ అభివృద్ధి కూడా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రేపు పాలనలో జరుగుతుంది. మరి ఈ గ్రామంలో తెలుగుదేశం హయాంలో ఇండ్లు కట్టించాం. పేమెంట్స్ కొన్ని అయినాయి, ఇన్కంప్లీట్ ఉన్న వాటికి ఒక పేమెంట్ అయింది. ఈ 6 నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవి కంప్లీట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా 1340 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పలాని ఇట్లా నెలలో ఈ పేమెంట్లు అన్నీ ఇస్తామని పేపర్లో, సాక్షిలో అన్ని పేపర్లో వచ్చింది. కానీ ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అయిపోతా ఉంది. మరి ఆ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కంప్లీట్ అయిన ఇండ్లకి ఈ ముఖ్యమంత్రి పేమెంట్ ఇలా.
ఆ ఇంటికి ఎక్కే ఛాన్స్ ఉందా చూడు, ఆ ఇంటికి ఎక్కే ఛాన్స్ ఉందా చూడు.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక 6 నెలల్లో రాష్ట్ర బడ్జెట్ కుదుపులోకి వచ్చిన వెంటనే పాత బిల్లులన్నీ అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టుకున్న పెండింగ్ బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా 1340 కోట్ల రూపాయల బిల్లుని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ గ్రామంలో ఎన్ని పెండింగ్ బిల్లులు ఉంటే అవన్నీ ఖచ్చితంగా మన ప్రభుత్వం ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అంగీకారం తెలిపారు.
సార్ స్టార్ట్ చేసినప్పుడు పోవచ్చు.
కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. మరి ఈ గ్రామంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అధికంగా ఉన్నారు. ఈ జగన్ గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంతమంది ఎస్సీలు అన్యాయం అయినారనేది మీరు టీవీల ద్వారా, పేపర్ల ద్వారా చూశారు. డాక్టర్ ఆయన కరోనా టైంలో ఆయన మాస్క్ అడిగిన దానికి లాస్ట్కి ఆయన్ని పిచ్చోడిని చేసి రోడ్ల మీద పిచ్చిలేసి చనిపోయే రకంగా చేశారు. మరి ఒక డ్రైవర్ ఎస్సీ యువకుడు, ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్నే ఆయన ఏ రకంగా చంపేసి వాళ్ళ కుటుంబం దగ్గర తెచ్చి పారేశాడు. ఇలాంటివి ఎన్నో ఎస్సీలకు ఎన్నో అన్యాయాలు జరిగాయి, బీసీల మీద ఎన్నో కేసులు ఉన్నాయి, మైనార్టీల మీద ఎన్నో ఉన్నాయి. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. ఈరోజు parthasarathi గారు ఒక వాల్మీకి కులానికి సంబంధించిన వ్యక్తి. మరి మనము ఈ వాల్మీకి సోదరులు మన ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు. మరి ఇక్కడ కర్ణాటకలో వాల్మీకులు ఎస్టీలు, వాళ్ళు ఎస్టీలు అయినందువలన బళ్ళారి జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉంటే 6 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వాల్మీకులే, ఎంపీ వాల్మీకుడే. మరి మన ఆదోని అమ్మాయిలు సిరుగుప్పాకి ఇస్తే అక్కడ వాళ్ళు ఎస్టీలు, మరి మన ఆదోనికి ఇస్తే ఎస్టీలు కాదు వాల్మీకులు. ఈ తారతమ్యం ఉంది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయినాక అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపడం జరిగింది. మరి మనమందరూ కూడా మన mla గారిని గెలిపించుకుంటే ఆయన ఒక 6 నెలల లోపలే మరి ఈ ప్రాంతంలో ఉన్న వాల్మీకులందరినీ ఎస్సీలో కలపడానికి ఆయన యొక్క పరపతిని ఉపయోగించి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది వాల్మీకి సోదరులకి చాలా సువర్ణమైన అవకాశం. అదేవిధంగా ఈరోజు మన కర్నూలు పార్లమెంటులో 7 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, ఒక ఎంపీ సీటు ఉంది. 4 అసెంబ్లీ సీట్లలో బీసీలకే టికెట్లు ఇచ్చారు, ఒక పార్లమెంటు కూడా బీసీలకే ఇచ్చారు. 4 అసెంబ్లీ, ఒక పార్లమెంటు బీసీలు, వీళ్ళందరినీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే మనం ఈ రకంగా మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే భవిష్యత్తులో ఎవరు కూడా ఇంకా బీసీలకి టికెట్లు ఇయ్యరు. ఎందుకంటే పక్కనే మంత్రాలయంలో వాల్మీకి సోదరుడు రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వడం జరిగింది. పత్తికొండలో ఈడిగి కులానికి సంబంధించిన శ్యాంబాబుకి ఇవ్వడం జరిగింది. ఆలూరులో లింగాయతులకు సంబంధించిన బీసీ వర్గానికి సంబంధించిన వీరభద్రుడికి ఇవ్వడం జరిగింది. మరి పొత్తులో భారతీయ జనతా పార్టీ కేటాయించినా కూడా అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నా కూడా మరి parthasarathi గారికి వాల్మీకి సోదరుని టికెట్ ఇవ్వడం జరిగింది. కర్నూలు పార్లమెంటుకి గత 50-60 సంవత్సరాల కాలంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎప్పుడు కూడా ఒక్క కుర్వ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తికి ఒక mla కానీ ఒక ఎంపీ కానీ ఇచ్చిన పాపాన ఏ పార్టీ కూడా పోలే. ఈసారి పార్లమెంట్ అభ్యర్థిగా కుర్వ సామాజిక వర్గానికి చెందిన నాగరాజు గారికి ఇవ్వడం జరిగింది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. అరే మాకి ఈరోజు మా బీసీ కులాలకు సంబంధించిన వారికి టికెట్ వచ్చింది, ఈరోజు వాల్మీకులకు వచ్చింది, కురువాళ్ళకు వచ్చింది, రేపు భవిష్యత్తులో యాదవులకు రావచ్చు, ఇంకా వేరే కులస్తులకి బీసీలకు రావచ్చు. రావాలన్నప్పుడు ఎంతమంది బీసీ జనాభా ఉన్న చోట మీరు ఎందుకు మీ కులానికి సంబంధించిన బీసీ వర్గాల వారిని మీరు ఎందుకు గెలిపించలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మరి ఎప్పుడు అగ్రవర్ణాల వాళ్లే రాజకీయాల్లో పదవుల్లో ఉండాలా, మీరు ఎందుకు ఉండకూడదు అనేది ఒక్కసారి ఆలోచించండి. మీనాక్షి నాయుడే ఉండాలా, సాయి ప్రసాద్ రెడ్డి ఉండాలా, రాచోటి రామయ్యే ఉండాలా అనేది లేదు. ఒకసారి మీకు అవకాశము ఇచ్చారు, ఇప్పుడు మీరు నిరూపించుకోవాలి. మీరందరూ కంకణం కట్టుకొని మీరంతా పని చేసి ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించుకోవాలి. ఎప్పుడు అగ్రవర్ణాల వాళ్లే ఏలాలి, వాళ్ళ కిందే మేము ఉండాలనేది ఇంకా దాన్ని తొలగించుకోండి. మీరు చైతన్యం రావాలి. మా కులస్తులకు వచ్చింది, బీసీ వర్గాలకు వచ్చింది, మా తడక చూపిస్తామని మీరు నిరూపించుకోవాలి. ఆ రకంగా మీరు నిరూపించుకుంటే భవిష్యత్తులో బీసీ వర్గాలకి రాజకీయ చైతన్యం అనేది వస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని మీకు ప్రత్యేకంగా నేను చెప్తున్నా. ఎందుకంటే parthasarathi గారి గుర్తు కమలం గుర్తు. మనం పోలింగ్ బూత్లో పోయిన వెంటనే రెండు ఈవీఎంలు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేది, ఒకటి ఎంపీది. ఎమ్మెల్యేది కమలం గుర్తు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి పార్టీ గుర్తుది. మరి ఎంపీది తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు. ప్రతి ఒక్కరు కూడా ఈసారి ఏ గ్రామంలో కానీ బీసీ జనాభా ఉన్న వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మీరందరూ ఏకమైపోతే అసలు ఇక ఓసీ అనేవాడు ఎలక్షన్లో నిలబడక కూడా భయపడే పరిస్థితి తీసుకొని రావాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, ఇటువంటి సువర్ణ అవకాశం ఎప్పుడూ రాలేదు. కర్నూలులో నలుగురు బీసీ అభ్యర్థులు గెలవాలి, పార్లమెంటు మెంబర్ కూడా గెలవాలి. ఆ రకంగా మీ సత్తా ఏమనేది చూపించుకుంటే రేపు భవిష్యత్తులో మాలాంటి వాళ్ళు టికెట్ అడిగేదానికి కూడా భయపడతాం. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. ఈసారి ఖచ్చితంగా parthasarathi గారిని, నాగరాజు గారిని గెలిపిస్తారని, ఆ రకంగా ఈ గ్రామంలో ఉన్న మూడు పార్టీల నాయకులు రేపు 25 వరకు నామినేషన్ ఉంది, 29కి విత్డ్రా అవుతుంది. విత్డ్రా అయినాక సింబల్ అలాట్మెంట్ అవుతుంది. అప్పుడు మనం ఈవీఎంలు కూడా తయారు చేస్తాం. ఈ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా ఇంటింటికి పోయి మన కరపత్రాన్ని ఇప్పుడు నేను చెప్పినవన్నీ మరలా వాళ్ళకి రిపీట్ చేస్తూ మనం పెద్ద మెజార్టీతో ఈ ప్రాంతం అంతా ఉన్న నాయకులందరూ కూడా ఒకే నినాదం, మనం బీసీలు గెలిపించుకోవాలి, మనం బీసీ జనాభా ఎక్కువ ఉంది, మనం ఈసారి గెలిపించకపోతే భవిష్యత్తులో ఇంకే పార్టీ కూడా మన టికెట్ అనేది మీరు ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఒక్కరికి చెప్పి parthasarathi గారిని గెలిపించుకుంటే మనకున్నంత అవకాశం ఇంకెక్కడ వేరే వాళ్ళకి లేదు. ఎందుకంటే వేరే 6 మంది గెలిచినా ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గర అడగాలి, కానీ ఈయన గెలిస్తే సెంట్రల్ ఫండ్స్ వస్తాయి, అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో mla గా parthasarathi గారు కమలం గుర్తు, ఎంపీగా నాగరాజు గారి సైకిల్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపిస్తారని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.